Biryani, healthy millet veg biryani ఎలా చేయాలో వాటి ప్రాసెస్ ఏంటో మనం ఇప్పుడు చూద్దామా friends. Welcome back to Masala's kitchen. Today recipe వచ్చేసి మిల్లెట్స్తోని వెజ్ బిర్యానీ చేయబోతున్నాను. వెజ్ బిర్యానీ, వెజ్ పులావ్ కూడా అనొచ్చు. శుభ్రంగా ఒక కప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కిన తర్వాత మన వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. క్యారెట్, బీన్స్, బఠానీ, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. బఠానీలు కొంచెంసేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తున్నాను. అన్ని వెజిటేబుల్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. పసుపు వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్ బాగా మగ్గుతేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం మగ్గింది, ఇందులోకి ధనియా పొడి, గరం మసాలా కూడా వేస్తున్నాను. అలాగే ఒక కప్పు మిల్లెట్కు 2 కప్పుల వాటర్ వేసాను. వాటర్ వేసుకున్నాక వాటర్ మసులుతూ ఉంటే అప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న మిల్లెట్ ఉంది కదా, వాష్ చేసి పెట్టుకున్న, నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. Millet veg pulao, veg biryani కూడా అనొచ్చు. మన రైస్ అయితే ఒక 20 మినిట్స్ పడుతుంది, కానీ ఇది తొందర రెడీ అయిపోతుంది అనమాట. ఈ మిల్లెట్స్ వచ్చేసి అండుకొర్రలు అనమాట. ఇది హెల్దీ ఫుడ్ అనమాట, హెల్దీ రెసిపీస్. దీంతో బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు, స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. మీకు దీంతో నేను బ్రేక్ఫాస్ట్ చేశాను. కావాలంటే ఆ వీడియో మీకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాగుంది, అయిపోతుంది. ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తాను. ఎంతో tasty tasty millet veg biryani ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి అన్నమాట. మోర్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.